అందరికీ నమస్కారం. సేనతో సేనాని మన నేల కోసం కలిసి నడుద్దాం అంటూ ఏదైతే మన జనసేన అధినేత శ్రీ Pawan Kalyan గారి పిలుపు మేరకు ఎవరైతే ఆసక్తిగా ఉన్నవారు ఈ క్యూఆర్ కోడ్తో కానీ కింద చూపించిన లింక్తో కానీ మీ పేర్లను నమోదు చేసుకోండి. నమోదు చేసుకున్న వారితోనే రెండు రాష్ట్రాల్లో వేదిక మీద వీళ్ళతో ఒక కార్యక్రమం నిర్వహించబడుతుంది. ముందుగా ఫేజ్ వన్, త్వరలో జరగబోయే ఫేజ్ వన్లో కొంతమందిని ఎంపిక చేసి వారిని ఆహ్వానించబోతున్నారు. ఎవరైతే ఉత్తమ ప్రతిభ కనబరుస్తారో వాళ్ళకి పార్టీ కార్యక్రమాల్లో పాలు పంచుకునే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఏ అంశాల మీద ఆసక్తి ఉందో వాటి మీద పనిచేసే అవకాశం కూడా janasena Party కల్పిస్తుంది. సో మార్పు కోసం, మన వ్యవస్థలో మార్పు కోసం, మన నేల కోసం మనం కలిసి నడవబోతున్నాం. జై హింద్.